కృష్ణ వెన్నెలకి శంకర్కి శోభనం జరగకూడదని చెప్పి పూజలు చేస్తూ ఉంటాడు. ఇంతలో అజయ్ సుధా వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కృష్ణను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటిదంతా కృష్ణ అని చెప్పేసి అయితే అజయ్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంగా ఇంకేముంది, అదిగో అక్కడ ఉన్న వెన్నెలకి శంకర్కి శోభనం జరగకూడదు అని చెప్పి ఇక్కడ ఇతను పూజలు జరిపిస్తున్నాడు, పూజలు చేసుకుంటున్నాడు పూజలు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం సుధా ఒక్కసారి మీ అమ్మకు ఫోన్ చేసి అడుగు, అక్కడ శోభనం జరిగిపోయిందో లేదో, జరిగిపోయింది అన్న విషయం తెలియాలే కానీ ఈ కృష్ణకి అప్పుడు టెక్క కుదురుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుధా అయితే సరేనని చెప్పి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా సుధా ఎందుకు ఇలా ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుధా అయితే అక్కడ వెన్నెలకి శంకర్కి శోభనం జరిగిందా అమ్మ బాగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం లేదు, ఎక్కడ జరగనిస్తుంది ఆ నాగమ్మ, ఆ శోభనం జరగలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే చాలా సంతోషించి దేవుడా నువ్వు ఉన్నావు దేవుడా, నా పూజల్ని ఫలింపచేసావు దేవుడా అని చెప్పేసి అయితే చాలా గెంతులు వేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుధా మాత్రం ఏంటమ్మా శోభనం జరగకుండా ఎలా ఆగిపోయింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం అవును ఆ నాగమ్మ అంత ఈజీగా ఏది కానివ్వదు కదా, ఇంకా 2 రాత్రులు ఉన్నాయి కదా, వాటిని చూడాలి ఇంకా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం చాలా సంతోషించి దేవుడా నా పూజలు నువ్వు ఫలింపజేసుకొని నువ్వు నాకు ప్రతిఫలాన్ని ఇచ్చావు దేవుడా, నువ్వు ఉన్నావు దేవుడా, ఇలాగనే నేను పూజలు జరుపుకుంటాను దేవుడా నిన్ను నమ్ముకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవికి అయితే చాలా కోపం వచ్చేసి పూజలకు చింతకాయలు రాలవు అన్నట్టు నీ పూజలు ఎంతవరకు ఉంటాయో నేను చూస్తాను, ఆ శోభనం కూడా ఎంతవరకు జరగదో నేను చూస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.